నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. ట్రాఫిక్ నియంత్రణపై ఎమ్మెల్యే మాధవి ప్రత్యేక దృష్టి, నగరంలో పర్యటన, ట్రాఫిక్ రద్దీ నియంత్రణకు చర్యలు తీసుకుంటామని వెల్లడి. జమిలి ఎన్నికలకు సంబంధించి మరొక ముందడుగు పడింది. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే జమిలి ఎన్నికల ముసాయిదా బిల్లుల్ని ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాల సమాచారం. దీంతో కీలక బిల్లులు సభ ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో 13, 14 తేదీలో తప్పనిసరిగా సభకు బీజేపీ, కాంగ్రెస్ విప్ జారీ చేశాయి. జమిలి ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. విస్తృత సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ బిల్లును సిఫార్సు చేయాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. దీని ద్వారా వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్లతోనూ సంప్రదింపులు జరిపేందుకు ప్రభుత్వం ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. దీంతో పాటు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అన్ని జిల్లా భాగస్వామ్య పక్షాలకు అవకాశం కల్పించనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రానున్న 3 నెలల్లో ప్రతి పింఛన్ను జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ వ్యాఖ్యలకి ఆయన ఈ విధంగా స్పందించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ఈ విధంగా స్పందించారు. సచివాలయంలో రెండో రోజు కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. ఉపాధి హామీ పథకాన్ని డిమాండ్కి అనుగుణంగా నిర్వహించాలని తెలిపారు. 100 రోజుల పని దినాలు సరిగ్గా నిర్వహిస్తే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుందని చెప్పారు. కానీ పని దినాలు మెటీరియల్ కాంపోనెంట్ ని పూర్తి చేయలేకపోతున్నాయని సీఎం అన్నారు. రాజధాని అమరావతి వేగంగా అభివృద్ధి చెందే నగరం. విజయవాడ, గుంటూరు వంటివి అమరావతిలో కలిసిపోతాయి. పట్టణీకరణ పెరుగుతున్న దృష్ట్యా నిరంతరాయంగా ప్రణాళికలు ఉండాలి. ఔటర్ రింగ్ రోడ్డు వెలుపల మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలి. స్వచ్ఛాంధ్రలో భాగంగా పచ్చదనాన్ని పెంచేలా చూడాలి. స్వచ్ఛత, శుభ్రత అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ఇది వచ్చింది కాబట్టి రెండు కూడా Every third Saturday will announce as Swachh Andhra Pradesh Day. Swachhandhra ఒక క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్తాం. ఇందులో clean, green, environment protection everything వస్తుంది. గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో, వెట్ వేస్ట్ కానీ, డ్రై వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, everything has to be dispose. క్లీన్గా పెట్టాలి. ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబిలైజ్ చేసుకుంటారు. ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఒక లెగసీ క్రియేట్ చేయాలి. ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి. ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం, ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం, ఒక గ్రీనరీ కాన్సెప్ట్, క్లీన్లీనెస్, హైజెనిక్, ప్రజల్లో చైతన్యం, గోయింగ్ ఆన్ టాకింగ్. ఇది దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్దాం. అందరం పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల over a period of time ఒక లెగసీ తయారవుతుంది. ఇప్పుడు జపాన్కి పోతే కాగితాలు ఎక్కడ బయటేయరు. ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్లో వేస్తారు. అందుకే అక్కడ క్లీన్ చేయరు. ఆ క్లైమేట్ కూడా మనకు వస్తుంది. క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి. ఇక్కడ మనకేమైందంటే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ, మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. దారిలోనే పారేస్తారు. టీ కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తాడు. ఇల్లు క్లీన్ చేస్తారు, రోడ్డు మీద పడేస్తున్నారు. ఇవన్నీ వస్తున్నాయి. దీన్ని మనం ఒక రోజులో అయిపోతుందని కాదు. Old habits won't die so easily. Going on reminding, practicing, then it will have a day. మనం అనుకున్న ప్రకారం వస్తుంది. మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. How we are following our principles in day to day life, it is only a legacy. మీ పెద్దలు మీకు చెప్పడం, వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం, ఇది కంటిన్యూగా వచ్చింది. మన జీవితంలో భాగస్వాములు అయిపోయాం. ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా. అదే మరి ఇది రావాల్సిన అవసరం ఉంది. ఫర్ the last 30 years నుంచి పనిచేస్తున్నాం కానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు. స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ని తీసుకొని బెటర్గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర 80 లక్షల లెగసీ.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యాపరంగా ప్రగతి కనిపించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. విద్య మౌలిక వసతులపై ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలకి సంబంధించి జిల్లాలు, మండలాల వారీగా అకాడమిక్స్ మౌలిక సదుపాయాల ఆధారంగా ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు లోకేష్ తెలియజేశారు.
విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారా, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారా అనే సమాచారం స్పష్టంగా ఉండాలని తెలియజేశారు. మధ్యాహ్న భోజనంలో పోషక విలువలు ఉండేలా చూడాలని సీఎం ఆదేశించారు. టాయిలెట్స్ లాంటి మౌలికమైన సదుపాయాలు కూడా సరిగ్గా ఉండటం లేదు. విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నామని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని మొదలు పెడదాం. యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. కేజీ నుంచి పీజీ వరకు పాఠ్యాంశాల్లో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో మార్పులు కనిపించాలని లోకేష్ అన్నారు.
Bottom is the mandals with high and low number of schools below 15 enrollment. So enrollment is also our focus కనుక అది కూడా పెట్టాము. మీకు అర్థమయ్యే విధంగా చాలా ట్రాన్స్పరెంట్ గా మీకు ఇస్తాం జరిగింది. లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్ గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు. This is, sorry, this not drop outs, this is drop box. No, it's not drop box. What is call drop box? Drop box లో కన్వీనియంట్ గా ఏం చేస్తున్నారంటే, మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి. ప్రభుత్వానికి, ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా, ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది. కన్వీనియంట్ గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్ లో పెడుతున్నారు. సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు. సీఎం గారి డైరెక్షన్ నాకు no drop outs, zero drop outs. అదంటే మేము చాలా సిస్టమేటిక్ గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు. It should be clearly either in the private school or government school, and entire movement also should be clear. So ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి, జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి, జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్ లాగా ఇచ్చాము. This and it will not change immediately. So next collector conference కనుక it not change, but I request all collectors to focus on academics and infra and clear గా first next 100 days action plan ఏదైతే సెక్రటరీ గారు చెప్పారో అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి. దీంతో పాటు my request is mid day meals quality. So గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లకు వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు, ఆయన కూడా భోంచేశారు. దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్. సో మీకు వెసులుబాటు కల్పించాం. లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసినాకి గతంలోనే we did a huge program around it. So please ensure that nutrition is maintained. And గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా payments as far as mid day meal streamline చేయమని మాకు ఇప్పటికీ చెప్తాం జరిగింది. Coming to higher education, again major concerns are coming in terms of messes and again food. So I request all collectors also to take it seriously. Know that Bharat Gar has also joined the team. He will also visit. I will also visit. I'm getting a lot of complaints in that area and we need to really fix it and set things right. Hostels కూడా sanitation maintenance of hostels in higher education is also a major concern. Even మాకు స్వామి గారు కానివ్వండి, సంధ్యారాణి గారు కూడా మేము కూర్చున్నప్పుడు ఈవెన్ వెల్ఫేర్ హాస్టల్స్
మెగా డిఎస్సీ పేరుతో సీఎం చంద్రబాబు దగా చేశారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ధ్వజమెత్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతని చంద్రబాబు మరొకసారి మోసానికి గురి చేశారని విమర్శించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి తర్వాత టెట్ పెడుతున్నామంటూ మండిపడ్డారు. మోసానికి పాల్పడుతున్నారని తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ నిర్వహించిన మేరుగ నాగార్జున చంద్రబాబు ప్రభుత్వ పాలనని తూర్పార పట్టారు. దీపం పథకానికి 4,500 కోట్లు అవసరమైతే 800 కోట్లతో సరిపెట్టారు. ఇంతేనా దీపం పథకాన్ని అమలు చేయటం? అన్నా క్యాంటీన్లకి ఒకేసారి వెళ్తే రెండోసారి వెళ్లే పరిస్థితి లేకుండా నిర్వహణ చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగుల పెన్షన్లు కట్ చేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారని ఆయన మండిపడ్డారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మేము దరిదాపు 16,347 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. చేసి ఒక టెట్ పెడతా అన్నారు, టెట్ ఎగ్జామ్. టెట్ ఎట్ అయిపోయిందో తెలియదు. దాన్ని మళ్ళీ రిజర్వేషన్లు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఒక్క ఉద్యోగం అన్నా మీరు ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు, చేయలేదు కాబట్టి. అలాగే దీపం 2 గ్రాండ్ సక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు పథకాలు అమలు చేయటం అంటే ఏదో సహాయం చేయటమో, డబ్బులు ఇవ్వటమో, రాయితీలు ఇవ్వటమో అది పరిపాటి. మీ ప్రభుత్వం ఏంటో ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తా ఉంది. ఇదా దీపం 2 పథకం సక్సెస్? మీరు ఇస్తున్నదే సంవత్సరానికి ఒక సిలిండర్, అది కూడా ఎంతమందికి అందుతుందో తెలీదు. మేము 2.72 లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చాం. ఎప్పుడన్నా మీ చరిత్రలో ప్రజలకు, లబ్ధిదారులకు డైరెక్ట్గా మీరు సహాయం చేసిన దాఖలాలు చెప్పగలుగుతారా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1.54 కోట్ల మందికి దరిదాపు 4,115 కోట్ల రూపాయలు దీనికి అవసరమైతే 895 కోట్ల రూపాయలు వెచ్చించారంటే దీన్ని ఒక సిలిండర్ ఇచ్చి దీన్ని పథకం అంటారా? ఇది సక్సెసా? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయటానికి ఈ యొక్క పగల్బాలు పలుకుతారని అడుగుతా ఉన్నా. చివరికి అన్నా క్యాంటీన్లు చెప్తారు.
చందాలు వసూలు చేసి భోజనాలు పెడతారు. అది కూడా
గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణపై పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ మేరకు నియోజకవర్గ పరిధిలో గురువారం విస్తృతంగా పర్యటించారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనంపై అన్ని ప్రధాన రహదారుల్లో పర్యటించారు. ట్రాఫిక్ రద్దీకి ఏర్పడుతున్న పరిస్థితులను గమనించి సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణకి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ట్రాఫిక్ నియంత్రణకి నిరంతరం చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా రోడ్లపై ఆక్రమణలు తొలగిస్తామని చెప్పారు. అవసరమైతే ట్రాఫిక్ సిగ్నల్స్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే మాధవి ప్రకటించారు.
ఈ రోజు ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టే ఒక ప్రయత్నం చేశాము. గుజ్జనగుండ్ల నుంచి కొరిటపాడు వరకు ఒక ట్రిప్ అయితే వేయడం జరిగిందండి. ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అన్న దాని మీద ఫోకస్ చేస్తూ ఈ రోజు ఒక విజిట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ట్రాఫిక్ సిఐ గారితో కలిసి ఈ రోజు మొత్తం రోడ్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అయితే చాలా ప్రధానమైన సమస్యలు ఈ రోజు మేము వెలుగులోకి చూడడం జరిగింది. ఎక్కడా కూడా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేయకపోవడం కానివ్వండి, కూడల్లో ఆ ఉన్న పనిచేసే కెమెరాస్ కూడా ఎక్కువ శాతం అక్కడ నెంబర్ ప్లేట్స్ ని ఫోకస్ చేయకపోవడము, ఏదైనా స్పీడ్ గా ఒక వెహికల్ వెళ్ళిన పక్షంలో, లేదంటే ఒక యాక్సిడెంట్ అయిన పక్షంలో, లేదంటే ఏదైనా థెఫ్టింగ్ జరిగిన పక్షంలో ఎక్కడా కూడా మనకి ఆ యొక్క ఇన్సిడెంట్ తాలూకు ప్రూఫ్స్ రిపోర్ట్ తీసుకోవడానికి ఉపయోగకరంగా మాత్రం ఆ సీసీ కెమెరాస్ లేని విధంగా మనం చూస్తున్నాము. చాలా ఇనాక్టివ్ గా ఉన్న పరిస్థితి అవి. ఎప్పుడో ఏదో ఒక సంస్థకు అప్పచెప్పడం, ఆ సంస్థ దాన్ని మెయింటైన్ సరిగ్గా చేయకపోవడం, దాన్ని పట్టించుకునే ఒక పరిస్థితి గత 6 సంవత్సరాలుగా ఎక్కడా లేకపోవడం, దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం రివైవ్ చేస్తూ ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చాయో చూసుకుంటూ దాన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. అండ్ ప్రధానంగా మళ్ళీ ఈ రోజు సిగ్నల్స్ ఎక్కడ కూడా సిగ్నల్స్ ఇప్పటి వరకు గడిచిన 6 సంవత్సరాల్లో మన గుంటూరు ప్రాంతంలో ఏ కూడల్లో కూడా సిగ్నల్స్ లేని పరిస్థితి, ఎన్నో యాక్సిడెంట్స్, ఓవర్ టేకింగ్స్ జరిగిన పరిస్థితి, ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి గమనించాము. సిగ్నల్స్ అనేవి ఇప్పుడిప్పుడే ప్రతి కూడల్లో కూడా ఇటు సిఐ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని వాటిల్లో ఇంకా పెట్టాల్సి ఉంది, కొన్ని రిపేర్లో ఉండడం వల్ల ఆ ప్లేస్ లో కూడా సిఐ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అక్కడ ట్రాఫిక్ పోలీస్ ని ఏర్పాటు చేసి పర్యవేక్షించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకున్న ప్రధాన 4 మేజర్ వైడ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి పట్టాపురం రోడ్ కానివ్వండి, Vidyanagar road, Lakshmipuram road and Arundelpet road, ఈ 4 రోడ్స్ మేజర్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మేజర్ గా ఇటు ట్రాఫిక్ కానివ్వండి, లేదంటే ఇటు రేసింగ్ లాంటి ఒక కార్యకలాపాలకు కానివ్వండి, మేజర్ గా ఇబ్బందికరంగా మారిపోయిన పరిస్థితుల్లో స్పీడ్ బ్రేకర్స్ అడగడం జరిగింది. ప్రతి రోడ్డు మీద కూడా స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని ఏరియాస్ లో ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ విద్యానగర్ ఏరియాలో 3 స్టెప్ స్పీడ్ బ్రేకర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అది టెంపరీగా స్థానికంగా ప్రజలకు ఇబ్బందికరం అయినప్పటికీ కూడా రేసింగ్ ని మేజర్ గా ఆఫ్ చేయడం కోసం ఆ విధమైన ఆ విధి విధానమైన స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం జరిగింది. Day to day regular activity, regular transportation తో అది సప్రెస్ అయ్యి అంత ఇప్పుడు ఫేస్ చేస్తున్నంత ఇబ్బంది అయితే జనరల్ పబ్లిక్ కి రాదు అని చెప్పి మేము ఇవాళ చూడడం జరిగింది. అండ్ మేజర్ గా ప్రతి ఏరియాలో స్కూల్ జోన్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనకి ట్రాఫిక్ అనేది కంట్రోల్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. అక్కడ కూడా మేము సిఐ గారు నేను పర్యవేక్షించి స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి, లేదంటే అదే విధంగా రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఫ్రీ లెఫ్ట్ లో మనం తిరిగేటప్పుడు ఈ బళ్ళ వల్ల వాళ్ళ కోసం ఆగిన వాహనదారుల వల్ల ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోతుందో దాని మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళందరితో మాట్లాడి కొంత వెనక్కి జరుపుకోవడం, లేదంటే ఆ జరిగే పరిస్థితి కూడా లేనప్పుడు అక్కడి నుంచి వాళ్ళని లిఫ్ట్ చేసే ప్రయత్నం చేయడం, ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడడం మాత్రం ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ఈ రోజు మేము ఈ వర్క్ చేయడం జరుగుతుంది.
దేవరకొండ నాగేశ్వరరావు అనే వ్యక్తి నుంచి తమకు ప్రాణహాని ఉందని గుంటూరుకు చెందిన స్వరాజ్యలక్ష్మి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆయన చేస్తున్న చర్యల కారణంగా తమ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా నష్టపోయామని చెప్పారు. ఈ మేరకు గుంటూరులో బాధిత దంపతులు మీడియాతో మాట్లాడారు. పోలీసులు వెంటనే స్పందించి నాగేశ్వరరావుపై చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారులు తమ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా న్యాయవాది శామ్యూల్ జాన్ మాట్లాడారు. మహిళలపై లైంగికంగా వేధిస్తున్న వారిని చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పారు.
నల్లపాడు రోడ్డు కృపా మినిస్ట్రీ చర్చి పక్కన సార్. మేము మర్మరాలు తయారు చేసుకుంటున్నాం. గత 5 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాం. 2 ఇయర్స్ ముందు ఒక అతను మా షాప్కి వస్తా వస్తా ఉండేవాడు. అలా 4 డేస్ వచ్చేసి తర్వాత ఆగిపోయాడు. తర్వాత దొంగతనం జరిగింది సార్. దొంగతనం జరిగిన తర్వాత మళ్ళీ వచ్చాడు వారం తర్వాత వచ్చేసి నాకు ఏం దొంగతనం జరిగిందంట కదా మీ కోట్లో, ఏమన్నా తెలిసిందా, కంప్లైంట్ ఇచ్చారా అని అడిగారు. చూస్తున్నారు, మా వారు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పాను. ఇంకా మళ్ళీ కూడా ఆ మంత్ తర్వాత ఇంకో మంత్లోనే జరిగింది. మళ్ళీ కూడా అలాగే వచ్చి అడిగాడు, మళ్ళీ దొంగతనం జరిగిందంట కదా, ఏం చేశారు, కంప్లైంట్ ఇచ్చారా, దొరికారా, ఎవరన్నా పట్టుకున్నారా, అది ఇది అని అడిగారు. లేదు చూస్తున్నారు, మా వారు వెళ్తున్నారు వస్తున్నారు అని చెప్పాను. చేతగానోళ్ళే, ఏం తెలియదులే, నేను చెప్తా, వైసీపీ నాయకుడిని నేను, మద్దాల గారు తెలుసు, అంజిరి అప్పిరెడ్డి గారు తెలుసు నాకు, నేను చూసుకుంటాను, వాట్సాప్ నెంబరు పెట్టి నెంబర్ ఇచ్చి ఆ ఫోటోలు పెట్టండి అని చెప్పి అడిగారు. అడిగితే నేను సరే చూస్తారేమో అని చెప్పేసి ఆయన సాయం చేస్తారేమో అని చెప్పి వాట్సాప్లో ఫోటోలు పెట్టాను. ఆ తర్వాత నుంచి అలా మాట్లాడడం, ఫోన్ చేసి వాయిస్ రికార్డులు మాట్లాడడం, అలా అలా దగ్గరగా మాట్లాడడం, మీరు చేతకానోడు, దేనికి పనికిరాడు, రమ్మంటే రాడు, ఎక్కడికి, అది ఇది అని చెప్పి మాట్లాడుతా నన్ను దగ్గరగా మాట్లాడి అలా లొంగ తీసుకొని ఆ ఫోటోలు తీసుకున్నాడు సార్. బలవంతం చేసి ఫోటోలు తీసుకున్న కాడి నుంచి ఇంకా తనకి నచ్చినట్టు చేయాలి అని చెప్పేసి అలా అలా అడిగి అన్ని రకాలుగా ఫోటోలు తీసుకున్నాడు. ఇంటి దగ్గరికి కూడా వెళ్ళి నైటు చూసి కాపలా ఉండి తను పడుకుంటే తన దగ్గరికి వెళ్ళి కుక్కలు అరుస్తున్నాయి అని చెప్పి తను ఇంకా భయపడి పరిగెత్తుకుంటా వచ్చేసాడంట సార్. అది కూడా చెప్పాడు నాకు. అదే చేస్తాను, ఇలా చేస్తాను, ఎట్లా పడితే అట్లా చేస్తున్నాడు సార్. ఎక్కడికన్నా తను మార్కెట్కి వెళ్ళినా వెమ్మటబడి వెమ్మటబడి వెళ్తున్నాడంట సార్. వెమ్మటబడి వెమ్మటబడి వెళ్ళి రైల్వే కట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరు ఉండరు, అక్కడ చంపేస్తాను అని చెప్పేసి, నువ్వు చంపుతావా నన్ను చంపమంటావా అని ఒకటే బలవంతం చేశాడు సార్. అవన్నీ నా వల్ల కాదు, మమ్మల్ని వదిలేసే, నా జీవితం ఇంతటితో అయిపోయింది, నా పని నేను చేసుకోవాలి, నేను బతకాలి, వదిలేసే అంటే నేను వదలనే లంచా, నువ్వు చచ్చిపో వెళ్తే, నువ్వు చచ్చిపో, లేకపోతే నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో అని నన్ను ఒకటే టార్చర్ చేస్తున్నాడు సార్. నేను ఎందుకు చచ్చిపోవాలి, నేను చచ్చిపో సార్. 2 ఇయర్స్ నుంచి రోజుకు 4000 సార్. ఒక్కొక్క రోజు ఇంకా ఎక్కువ తీసుకెళ్ళాడు సార్. నాకు కావాలి, నా ఖర్చులకు కావాలి అని చెప్పి ఇంకా ఎక్కువ, ఎంతంటే ఒక్కొక్క 500 కాగితం లెక్కేస్తుంటే సార్ నాకు ఏడుపు ఒక్కటే తక్కువ.
కొట్టులోకి కస్టమర్ లాగా వస్తూ దొంగతనం చేయించి డిసెంబరు 9వ నెల 2వ తారీఖు దొంగతనం చేయించాడు. అది ఎఫ్ఐఆర్ కట్టించాము. మళ్ళీ 10వ నెల 2వ తారీఖు దొంగతనం చేస్తే అది కూడా ఎఫ్ఐఆర్ కట్టమని అడిగితే కట్టలేదు. ఐమారావు సార్ సిఐ గారు ఉన్నప్పుడు. మళ్ళీ మూడోసారి కృష్ణారెడ్డి సారు ఎఫ్ఐఆర్ కట్టాడు 9వ నెలలో మన జనవరిలో. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ ఏది ఫస్ట్ డిసెంబర్ 1వ తారీఖు తలకాయ పగలగొట్టాడు. మళ్ళీ యాక్సిడెంట్ వచ్చేసి ఏప్రిల్ 8వ తారీఖు నేను విజయవాడ ఖరీదుకి వెళ్తుంటే కార్లో వచ్చి యాక్సిడెంట్ చేశారు. వెనక మాల వచ్చి నేను మాల సోయి పడిపోతే అంబులెన్స్ వచ్చి నన్ను తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసింది. అక్కడ నేను మామూలుగా ఏది ఇలాజ్ చేయించుకొని వచ్చి మళ్ళీ ఇంటికాడ ఉన్నా. తర్వాత మళ్ళీ ఏది నా మీద ఇష ప్రయోగాలు అన్నీ చేయాలని ప్రయత్నాలు చేస్తూ నన్ను చంపాలని ఒకసారి నాకు కూడా తెలవదు. ఒక 10 మంది కుర్రోళ్ళు ఉదయాన్నే నేను షాప్ తీసిన ఒక అరగంట తర్వాత ఒక 10 మంది కుర్రోళ్ళు కాలేజీ కుర్రోళ్ళు వచ్చినట్టు వచ్చారు. ఆ టైంలో నేను ఒక్కడనే మామూలుగా ఏది సరుకు ఇలేనని మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే కొండలరావు అని అతను కూడా వచ్చాడు. అక్కడే కాంట్రాక్ట్ చేస్తుంటాడు అగ్రికల్చర్లో. అతను కూడా వచ్చి అక్కడే ఉండి మీరు ఏ అబ్బాయి ఎక్కడ చదువుతారు ఏంది అది ఇది అని అడిగితే వాళ్ళు ఏదేదో చెప్పారు ఆ అబ్బాయికి. అలా చేసుకుంటా వచ్చి మాకనేది ప్రాణ రక్షణగా ఏది అతని వల్ల ప్రాణం హాని ఉంది, మాకు రక్షణ కావాలి, ప్రొటెక్షన్ కావాలి. మా పిల్లోడు కూడా చదువుకు కూడా వెళ్ళటం లేదు భయపడి. మా పెద్ద అమ్మాయి కూడా కాలేజీలో చదివితే అమ్మాయి కూడా వచ్చింది విజయవాడ నుంచి. అమ్మాయి ఫోన్ చేస్తుంటే ఎత్తలేదని ఏం జరిగింది ఏంది అని అమ్మాయి కూడా వచ్చింది. దయచేసి గవర్నమెంట్ సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ హోంశాఖ మంత్రి కానీ మాకు రక్షణ కల్పించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ గారు కూడా మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటూ ఉదయం 6ంటికి వచ్చి.
గుంటూరు లక్ష్మీపురంలో ఆనం మెడికల్ హబ్ నందు సంస్థ చైర్మన్ ఆనం సంజీవరెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ senior cardiologist doctor R Murali Baburao విచ్చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సంజీవరెడ్డి నెలకొల్పిన ఈ సంస్థలో ఎంతో మంది డాక్టర్లు అలాగే ఇతర స్టాఫ్ తో సన్నిహితంగా ఉంటూ నిత్యం సంస్థ అభివృద్ధికి బాలవాణి మరియు సంజీవరెడ్డి ఎంతగానో కృషి చేస్తూ వారి పిల్లల్ని మంచి డాక్టర్లుగా సమాజానికి అందించారు. సామాజిక హితం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు తలపెట్టే ఈ దంపతులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో జీవించాలని, అలాగనే కష్టపడి పైకి రావాలి అనే వారికి వీరు స్ఫూర్తిదాయకమని చెప్పారు. అసోసియేషన్ నాయకులు ఆల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మా అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నో సేవా కార్యక్రమాలు మరియు జాతీయ పండుగలతో మొదలుకొని కుల మతాలకు అతీతంగా అన్ని పండుగల్ని అసోసియేషన్ తరపున ముందుండి నడిపించే ఇలాంటి గొప్ప వ్యక్తి మా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా ఉండటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మునుముందు మరెన్నో గొప్ప కార్యక్రమాలు వారి చేతుల మీదుగా జరపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, సంజీవని పాలిక్లినిక్ స్టాఫ్ మరియు మిత్రులు పాల్గొన్నారు.
ఆ స్కూల్ వదిలిపెడతలేదు బాబు.
పంపిస్తాను. నువ్వు కూడా దిగాను.
లేదు. ఓకే.
రాంబాబు గారు.
ఈ ఓనర్ గారు ఆనం సంజీవరెడ్డి గారి యొక్క జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. వారు ఎప్పుడు చూసినా వర్క్లో నిమగ్నుడై తన యొక్క డ్యూటీని పర్ఫెక్ట్గా నిర్వహిస్తూ ఇతర పీపుల్కి ఆదర్శవంతంగా ఉంటారు. వారి గురించి చెప్పాలంటే వాల్యూమ్స్ అండ్ వాల్యూమ్స్ చెప్పచ్చు, కానీ నిరాడంబరుడు, చాలా మంచి దైవభక్తి గలవాడు, అన్ని రకాలుగా మాకు సహకారం అందిస్తుంటారు ఇద్దరు దంపతులు. సో వాడికి ఎప్పుడు శుభము, సకల సౌభాగ్యాలు చేరాలని భగవంతుని వెంకటేశ్వరుడు ప్రార్థిస్తూ మీ అందరి సెలవు తీసుకుంటున్నాం.
Lab and owner X-ray and association అధ్యక్షుల వారైనటువంటి ఆనం సంజయ్ రెడ్డి గారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మా అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాము. Thank you. ఏంది?
ఆనం సంజయ్ రెడ్డి గారి జన్మదినోత్సవం ఈ సందర్భంగా అందరం అసోసియేషన్ వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ మా హాస్పిటల్ తరఫున కానీ అందరూ చాలా ఆనందంగా జరుపుకున్న పండుగ ఇది ఈ సంవత్సరం. ఇలాంటి జన్మదినాలు మరో ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోష్.
ఆనందకరమైన రోజు. ప్రతి సంవత్సరం నేను మా ఆత్మీయులు, అభిమానులు అందరి తోటి ఈ పుట్టినరోజు జన్మదినోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా అంతా కూడా అరేంజ్మెంట్ మొత్తం కూడా మా ఫ్రెండ్ సర్కిల్, మా స్టాఫ్ సభ్యులు వీళ్ళందరూ, దాంతోపాటు నాకు అత్యంత ముఖ్యమైనటువంటి మా సంతోష్ ఇదంతా కూడా ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తూ ఉంటాడు. ఇలా నన్ను ఎంతో సంతోషపరుస్తూ వాళ్ళు కూడా ఆనందపడుతూ చేసే ఈ రోజుని నేను చాలా ఇష్టంగా భావిస్తాను. అట్లానే ఈరోజు మా అన్నగారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీర్వాదంతో పొద్దున్నే ఆశీర్వాదం తీసుకొని ఆయనతోటి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఏ కార్యక్రమాలైనా ఎప్పుడైనా నేను చేస్తూ వస్తుంటాను. అలానే ఈ సంవత్సరం కూడా అలానే ఆయన ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున మా అల్లా రామకృష్ణారెడ్డి గారు, మిగతా మా సభ్యులంతా వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యులుగా ప్రతి సంవత్సరం నన్ను కూడా అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. అలానే మీ అందరి ఆశీర్వాదాలతోటి నేను ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటూ మీ ఆనం సంజీవ్ రెడ్డి, గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అట్లానే గుంటూరు జిల్లా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరఫున కూడా వాళ్ళకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అసోసియేషన్లో కూడా Guntur works municipal contractors association కూడా నాకు అభినందనలు తెలియజేయడం జరిగింది. దీనికి ఈ ఏరియాలో ఉన్నటువంటి మా హాస్పిటల్ స్టాఫ్ వీళ్ళందరికీ కూడా మా డాక్టర్స్.